Daisy Jail Farm Park, first one of its kind in India, now in Hyderabad. fifty percent discount on Magic Pass.
తమ్ముడు, అందరూ ఆడవాళ్ళు మీకోసమే చూస్తారు. మా ప్రాబ్లం అది. అట్లా రాని అందరు.
ఆ గేటు తీరా, గేటు తీరా అబ్బాయి, ఆ గేటు తీ.
అయితే అట్లా రాని, అట్లా రాని. తమ్ముడు, నేను చెప్తా వినండి.
మాట్లాడతాను, చేస్తాను.
పొన్నం ప్రభాకర్ దగ్గరికి వెళ్ళినాం. కమిషనర్ గారికి ఫోన్ చేసాను మా ముందర. మార్నింగ్ వరకు వస్తాడన్నారు. ఇప్పటికి టెన్ డేస్ అవుతుంది తమ్ముడు.
మనకి అధికారికి అధికారి పంపుతాం మొన్న ఇంకా వచ్చింది. నేను మాట్లాడాను. అంటే మిమ్మల్ని ఫోన్ చేస్తాను, నేను సార్ ఫోన్ చేస్తాను, సార్ ఫోన్ చేస్తాను.
నేను ఫోన్ చేసిన ఆల్రెడీ. Okay, thank you. అట్లా అని లేదు తమ్ముడు, మేము అన్నది మా ప్రాబ్లం సాల్వ్ చేయండి అంతే.
అందుకే చెప్పిన ఇక్కడ ఖాళీ జాగాలు అన్ని కొలిపియాలి ఒకసారి. ఖాళీ జాగాలు అన్ని కొలిపిస్తే ఎక్కడెక్కడ ఖాళీ జాగాలు వాటిని అన్ని కొలిపిస్తే ఎవరు ఎంత ల్యాండ్ కబ్జా చేశారు, ఎవరి ప్లేస్లో ఎంత ప్రభుత్వ భూమి ఉంది, లేఅవుట్ రోడ్లు ఏ జాగాలకి వెళ్తాయి, నీళ్ళు ఎటు ఫ్లో ఉంటాయి, ఎటు పోవాలి. ఇప్పుడు ఈ చిన్న సమస్యకు దీనికి ఎక్స్పర్ట్ కమిటీ వేయాలి ప్రియ. కాబట్టి ఇప్పుడు నేను చేసేది అదే ప్రియ. మొత్తం ఎక్కడెక్కడ ప్రభుత్వ జాగాలనే మొత్తం ఇలా ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ సమస్య రాకముందే అందరూ ముందుకు రావాలి, వాళ్ళు ముందుకు వచ్చి సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయాల్సిందిగా నేను అప్పీల్ చేస్తున్నాను. దాంతోపాటు మనం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి కొడుకు చాలా సందర్భాల్లో మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి, పొట్టు పొట్టు నీళ్ళు వచ్చినాయి అన్నాడు. ఏడవడితే గ్రామీణ ప్రాంతంలో ఓ మారుమూల ప్రాంతంలో నీళ్ళు వచ్చినాయి, బీజేపీలో కళ్ళు కనబడతలేవటే కేసీఆర్ కేసీఆర్ కొడుకు కళ్ళు దుబ్బినాయి. ఇవాళ ఇది కార్పొరేషన్, ఇది కార్పొరేషన్ ఎన్నో డివిజన్ ఇది?
Twenty one division.
Twenty one division, Balaji Nagar. నల్ల కనెక్షన్స్ ఉన్నాయా మీకు?
లేవు లేవు, నల్ల పైపులే లేవు,
మరి పాకిస్తాన్ ఉందా, బంగ్లాదేశ్ ఉందా? ఇది ఏడున్నది?
రోడ్డు లేదు, పైపులు లేవు.
మిషన్ భగీరథ నీళ్ళు ఏమైనాయి? మిషన్ భగీరథ నీళ్ళు ఏమైనాయి ఇక్కడ? ఇది కార్పొరేషనే, ఇది కార్పొరేషనే. దీని పేరు బాలాజీ నగర్. చెవుల చెవులుంటే ఇను, నీ కళ్ళుంటే నువ్వు మీ అయ్యా ఇద్దరు వచ్చి చూడు. ఈడ నీ మిషన్ భగీరథ నీళ్ళు ఏమైనా చూడు. పైపుల కాంట్రాక్టర్ మీరేనా, అన్ని కాంట్రాక్టర్లు తవ్వుడు కూడా మీరేనా, పొట్టు పొట్టు పైసలు చంపుడేనా. పైపుల కాంట్రాక్ట్ల గురించి ఆలోచించదు తప్ప నిజంగా మిషన్ భగీరథ నీళ్లు ప్రజలకు వస్తున్నాయని చూసేటువంటి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తులు మీరు. మరి మిషన్ భగీరథ ఏమైంది చేయాలి ఇక్కడ? ఇలా నేను గతంలో కార్పొరేట్ ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చిన. అప్పుడు డి శంకర్ మేయర్ గారు ఉండే, వారు సహకరించారు కాబట్టి, వారు మంచి ఆలోచన చేసింది కాబట్టి వాళ్ళ సపరేట్ పైప్ లైన్ నుంచి నల్ల కనెక్షన్లు, పబ్లిక్ ట్యాప్ కనెక్షన్స్ పెట్టినాం. ఇప్పుడు ఆ పబ్లిక్ ట్యాప్ కనెక్షన్స్ కూడా అవి కూడా నీళ్ళు వస్తలేవు. మరి నీళ్ళు ఏం నీళ్ళు తాగాలి వీళ్ళు? కొన్ని బోర్ నీళ్ళు తాగుదామంటాను, ఆ మూర్ఖు నీళ్ళు రావట్లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.